మాట్లాడు దేవునితో. సర్వమెరిగిన దేవుడు. ఆయన ఒక్క మాట చనిపోయిన లాజర్ను బ్రతికించింది. ప్రియ దేవుని బిడ్డ, ఆ ఒక్క మాట నీ జీవితంలో దేవుడు అప్పుడే మాట్లాడి ఉన్నాడు. నీ సమస్యలకు పరిహారం అతనే, జవాబు ఆయనే. అవును, మన కష్టములు మరియా ಸ್ವಾಮಿ ನೀನು ಇಲ್ಲೇ ಇರ್ತಿದ್ರೆ ನನ್ನ ತಮ್ಮನ ಸಾಯ್ತಿರಲಿಲ್ಲ. ಆದರೆ ದೇವರು ಹೇಳ್ತಾನೆ, ಈಗಲಾದರೂ ದೇವರನ್ನು ಏನು ಬೇಡಿಕೊಳ್ಳುತ್ತೀಯೋ ಅದನ್ನು ದೇವರು ನಿನಗೆ ಅನುಗ್ರಹಿಸುವನು ನಂದು ಬಲ್ಲೆನು ಎಂದು ಹೇಳಿದಳು. ನಿನ್ನ ತಮ್ಮನು ಎದ್ದು ಬರುವನೆಂದು ಹೇಳಿದನು. ಯೇಸು ಆಕೆಗೆ, ನಿನ್ನ ತಮ್ಮನು ಅವನು చనిపోయిన ప్రతి పరిస్థితి బాగా పడాలంటే యేసయ్య అంటున్నాడు, నువ్వు నమ్ము, ఆయనే పునరుత్థాన జీವವಾಗಿದ್ದಾನೆ. ನನ್ನ ನಂಬುವನು ಸತ್ತರು ಬದುಕುವನು ಮತ್ತು ಬದುಕುತ್ತಾ ನನ್ನ ನಂಬುವ ಪ್ರತಿಯೊಬ್ಬನೆಂದಿಗೂ ಸಾಯುವುದಿಲ್ಲ ಎಂದು ಇದು ನಂಬುತ್ತೀಯಾ ಎಂದು ಆಕೆಗೆ ಹೇಳಿದನು. ಹೌದು, ಲೋಕಕ್ಕೆ ಬರಬೇಕಾದ ದೇವರ ಕುಮಾರನು ಕ್ರಿಸ್ತನು ನೀನೇ ಎಂದು ನಂಬಿದ್ದೇನೆ ಅಂದಳು. ದೇವರ ಬಾಯಿಂದ ಬರುವ ಪ್ರತಿಯೊಂದು ಮಾತು ನಿಷ್ಫಲವಾಗುವುದಿಲ್ಲ. ಪರಿಸ್ಥಿತಿಗಳು, ಸ್ಥಿತಿಗతులు మారాలన్నా యేసు ప్రభు మాట మీద నమ్మకం ఉంచాలి, నమ్మాలి, ఆయన పాదాన్ని పట్టుకోవాలి. నువ్వు ఎప్పుడైతే అడిగావో జవాబు వచ్చిందా లేదా? ఎప్పుడైతే నువ్వు ప్రార్థించావో వచ్చిందా లేదా? స్వస్థతకు ఒకటే కాదు, అన్ని విషయాలకి యేసు ప్రభు జవాబు అయినాడు. నీవు అడుగు.
నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలోన ఎన్నో వెతికా అంత శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను జీవిస్తానే చిరకాలము. లోకంలోన ఎన్నో వెతికా, అంత శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము.
నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రాణనాథ,
నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రాణనాథ, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయువాడా. నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము. నీతోనుంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతోనుంటే జీవితం బాటే లేని పువ్వుల కుసుమం, నీతోనుంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతోనుంటే జీవితం బాటే లేని పువ్వుల కుసుమం. నువ్వే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, ఓ నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము. నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే లేకపోతే నేను ఊహించలేను, నువ్వే లేకపోతే నేను లేను, నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే లేకపోతే నేను ఊహించలేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను. నిన్ను క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నిన్ను విడిచిన క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, ఓ నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము.
తీసుకో లోపల.
నువ్వే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము. నీతో నేను జీవిస్తానే కరకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలోన ఎన్నో వెతికా అంత శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలం. నీతో నేను జీవిస్తానే, నీతో నేను జీవిస్తానే కరకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలోన ఎన్నో వెతికా అంత శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలం.
హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను విడువను దేవా, నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రతి ఒక్క రెండు చేపకి చెప్తాను. అయ్యా, నీ చేతితో నన్ను మలచు, నన్ను విరుచు తండ్రి. ప్రతి ఒక్క చెప్తాను.
అవును ప్రభా, హల్లెలూయా.
విడువను దేవా,
అయ్యా, నిన్ను వదలనయ్యా.
ప్రాణనాథ,
నీ చేతితో మలచి నన్ను విరచి, నిన్ను విడువను దేవా, నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రాణనాథ, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయువాడా. నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రాణనాథ, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయువాడా. నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, ఓ నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, నీవే నా ప్రాణాధారము, నీవే నా ప్రాణాధారము. ఆయనే మన ఆధారం. ఆయన చెప్దాం, యేసయ్యా నువ్వు నా ఆధారం యేసయ్యా. అయ్యా నువ్వు ఉంటే నేనున్నాను యేసయ్యా. నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము,
నీవే నా ప్రాణాధారము, నీవే నా
ఓ జీవాధారము. నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతకలేను.
అవును ప్రభువా. హల్లెలూయా. హల్లెలూయా.
అందరూ చెప్దామా? నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే లేకపోతే నేను ఊహించలేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను, నువ్వే లేకపోతే
నువ్వే లేకపోతే
అందరూ చెప్దామా? ఈరోజు మనం జీవిస్తున్నాం, ఆయనే మన కారణం.
నువ్వే
ఈరోజు బతుకుతున్నామంటే ఆయనే మన కారణం.
బ్రతుకలేను.
నువ్వే లేకపోతే నేను ఊహించలేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను. నిన్ను విడిచిన క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నిన్ను విడిచిన క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, ఓ నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము. వేరేమి కోరలేదు జీవితాంతము, నీ దయలో కానుకగా బ్రతుకు దినములు. వేరేమి కోరలేదు జీవితాంతము, నీ దయలో కానుకగా బ్రతుకు దినములు. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేరు. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేరు. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేరు. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేడు. నువ్వే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, ఓ నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము, నీవే నా ప్రాణాధారము, ఓ నీవే నా జీవాధారము. వేరేమి కోరలేదు జీవితాంతం, నీ దయలో కానుకగా బ్రతుకు దినములు. వేరేమి కోరలేదు జీవితాంతం, నీ దయలో కానుకగా బ్రతుకు దినములు. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేరు.
నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేరు.
నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేడు. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనే లేడు. పరమ తండ్రి నీకే వందనా, యేసునాథ నీకే వందనా. పరమ తండ్రి నీకే వందనా, యేసునాథ నీకే వందనా. పరమ తండ్రి నీకే వందనా, యేసునాథ నీకే వందనా. త్రియేక దేవా వందనా, పరమ తండ్రి నీకే వందనా. నీవే నా ప్రాణాధారం, ఓ నీవే నా జీవాధారం.
నీవే నా ప్రాణాధారము. ఓ నీవే నా జీవాధారము. నువ్వే లేకపోతే నేను జీవించలేను. నువ్వే లేకపోతే నేను బ్రతకలేను. నువ్వే లేకపోతే నేను జీవించలేను.
నువ్వే లేకపోతే
నేను బ్రతకలేను. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నీవే నా ప్రాణాధారం. ఓ నీవే నా జీవాధారము. నీతో నేను జీవిస్తానే కరకాలము. నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలం. అందరూ చెప్తామా, యేసయ్యా నిన్ను ప్రేమిస్తాను. నీతో నేను జీవిస్తానే కరకాలము. నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలో నేనెన్నో వెతికా, అంత శూన్యము.
లోకములో
చివరికి నువ్వే నిలిచావే సదాకాలము.
చివరికి నీవే
లోకంలో నేను వెతికా, నేనెన్నో వెతికా, అంత శూన్యము.
లోకంలో అంత శూన్యం.
చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నిన్ను విడువను దేవా. మన రెండు చేతులెత్తి చెప్తామా?
నా
అయ్యా, నా ప్రాణనాథ యేసయ్యా, నువ్వు నీ చేతితో నన్ను మలచేసయ్యా.
నన్ను
నన్ను విడిచు, నన్ను సరిచేయు చెప్తామా?
అవునయ్యా.
నిన్ను విడువను దేవా.
నా ప్రభువా, నా ప్రాణ.
ప్రతిసారి ఆయన చెప్పి నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు మన సమయం అని చెప్తాం. యేసయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా.
ఆమేన్.
అయ్యా, నిన్ను విడువనయ్యా నేను. అయ్యా, నన్ను సరి చేసయ్యా.
నిన్ను విడువను దేవా, నా ప్రభువా.
మన కష్ట సమయంలో ప్రతి విషయంలో ఆయన మనకు తోడుగా ఉన్నాడు.
మలచి
ఆయన చెప్దాం, యేసయ్యా, నేను నీతో ఉంటానయ్యా, నిన్ను విడువను యేసయ్యా. ఎంత అలలు వచ్చినా ఏది వచ్చినా నిన్ను విడువనయ్యా.
విడువను దేవా, నా ప్రభా, నా ప్రాణనాథ, చేయి మరచి
నీ నన్ను విడచి సరిచేయునాదా.
ఆయన కోసం జీవిస్తాం ప్రతి ఒక్కరు. నీవే నా ప్రాణాధారం.
నీవే నా ప్రాణాధారమా.
అవును యేసయ్యా. నీవే జీవాధారము.
నా జీవాధారమా. ఓ, నీవే నా ప్రాణాధారము.
ప్రాణాధారము.
ఓ.